MD news కి స్వాగతం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయ బ్రహ్మోత్సవాలు ఈ నెల పదిహేడవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు జరగనున్నాయి. ఇందులో భాగంగా ఈఓ శ్రీనివాసులు రెడ్డి అధ్యక్షతన జరిగిన సమీక్ష కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, నెల్లూరు ఆర్డీఓ అనుష పలు శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. బ్రహ్మోత్సవాలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు పలు సూచనలు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికారులు బ్రహ్మోత్సవాల సేవా కమిటీ ఏర్పాట్లు చేయాలన్నారు. అధికారులు, నాయకులు సమన్వయంతో ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షించాలన్నారు. పండుగ వాతావరణంలో బ్రహ్మోత్సవాలు జరిగేలా ప్రతి ఒక్కరూ శక్తి వంచన లేకుండా పనిచేయాలన్నారు. ఈ సమావేశంలో మండలంలోని పలు శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చేసి ఎక్కడైతే ఐడెంటిఫై చేస్తామో పార్కింగ్ అక్కడ పెట్టేట్టు.
గారు కూడా లెటర్ పంపిద్దాం అఫీషియల్ అది మాత్రం కాంప్రమైజ్ చేయకండి.
ఓకే మేడం, అలాగే మేడం.
ఆర్డబ్ల్యూఎస్.
పార్కింగ్ మేడం, క్యూ లైన్ చేసుకుంటాం మేడం, ఎక్కడ కూడా అబ్స్ట్రక్షన్స్ లేకుండా పార్కింగ్ పార్కింగ్ ప్లేసెస్ అలాట్ చేసి ఎక్కడైతే ఐడెంటిఫై చేస్తామో.
అదేవిధంగా ఇక్కడ ఉన్న అధికారులు సమన్వయపరుచుకొని మొత్తం ఈవో గారి సహకారంతో అందరూ కూడా కలిసి అత్యంత వైభవంగా అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఈసారి.
వీడియో అంత అన్న ఒక్కరోజు మీరు వెనక్కి వస్తే.
నమస్కారం. మన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం అంటే కోవూరు కాన్స్టిట్యున్సీ, కోవూరు కాన్స్టిట్యున్సీ అంటే అమ్మవారు అని చెప్పి మనకందరికీ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకందరికీ ఎంతో నమ్మకం. ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీయే కాదు, రాష్ట్రం మొత్తం మీద అమ్మవారికి ఎంతో మంది భక్తులు ఉన్నారు. దాన్ని ఉద్దేశించి మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా చేయాలని చెప్పి మన కమిటీ సభ్యులు, ఈవో గారు, చైర్మన్ గారు అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అందుకు ప్రత్యేకంగా ఈ ఫెస్టివల్ కమిటీ అని ఒకటి వేసి దానికి అశోక్ రెడ్డి గారు, మిగతా అందరూ కూడా మెంబర్స్ గా ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు ఇందులో భాగంగా అధికారులతో సమీక్షా సమావేశం జరపడం జరిగింది. రాబోయే రోజుల్లో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా చేయాలని, ఎటువంటి అవాంతరాలు ఉండకూడదని చెప్పి అందరినీ కోరడం జరిగింది. దానికి అధికారులు అందరూ కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. కాబట్టి ఈవో గారు, అధికారులు, జొన్నవాడ సర్పంచ్ గారు, ఇక్కడ లోకల్ తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ తమ ఇంట్లో పండుగలాగా అమ్మవారి వైభవం ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇందుకు ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా అనుకూలించి ఈ వైభవం, ఈ బ్రహ్మోత్సవాలని ముందుకు తీసుకెళ్లాలని, ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఎటువంటి అవకతవకలు లేకుండా, వాటికి అవకాశం లేకుండా ఈసారి ఈ బ్రహ్మోత్సవాలు జరపాలని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. భక్తులు, దాతలు, దేవాలయము, తర్వాత ఈ జొన్నవాడ దేవాలయం దేవస్థానం ట్రస్ట్ అందరము కలిసి ఈ బ్రహ్మోత్సవాలు చేయబోతున్నాము. మన ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారిని కూడా ఇందుకు ఆహ్వానించడం జరుగుతుంది. ఆయన ఈ ఫెస్టివల్ కమిటీ అత్యంత త్వరగా వేసి వీళ్ళందరినీ అమ్మవారి దేవస్థానంలో ఈ బ్రహ్మోత్సవాల ముందే ఈ కమిటీని వేసి మాకు సహకరించినందుకు ఇందుమూలంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.